ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన మంత్రివర్గ సమావేశంలో మంత్రులకు ఒక పెద్ద హెచ్చరిక జారీ చేశారు. మీరు అల్లాటప్ప అనుకోకండి, నన్ను గురించి తక్కువ అంచనా వేయకండి. మీరు కనుక ఇట్లా తోకజాడించడం ఇట్లాంటి పనులు చేస్తే ఖచ్చితంగా నేను మళ్ళీ 1995 సీఎంను చూస్తారు నాలో అని, లేస్తే నేను మనిషిని కాదు అని మాట్లాడుతున్నారు. చాలా ఆహ్వానించదగ్గది. ఎందుకంటే ఇప్పటికే కొంత మంత్రుల పనితీరు చూస్తే ఈ సంవత్సరంగా చాలా వెనుకబడ్డారని, వాళ్ళ శాఖ పట్ల సరైన విధంగా స్పందించడం లేదని, సరైన విధంగా దాన్ని నేర్చుకోవడం లేదని పెద్ద ఎత్తున విమర్శలు ఉంటున్నాయి. మంత్రులు తమ శాఖల పట్ల పట్టు లేకపోతే మరి తప్పులు జరుగుతాయి. రేపొద్దున అధికారులు కూడా పక్కదారి పట్టించవచ్చు, లేకపోతే అధికారులే చెప్పినట్టే వీళ్ళు వినడం వల్ల కొన్ని అనర్థాలు జరగవచ్చు. కనుక మీరు మంత్రివర్గ విస్తరణ, మంత్రివర్గంలో కనుక సరైన విధంగా మీరు స్పందించకపోతే, మీ పనితీరు చక్కపరచుకోకపోతే నేను ఊరుకోను, నేను క్షమించను, సహించను అని చెప్పి మొన్ననే మనకు చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలను కూడా హెచ్చరించారు. మన పార్టీ మీటింగ్ రాని ఎమ్మెల్యేలు, మంత్రులను ఎక్కడున్నా సరే మీరు విదేశాలు ఎట్లా ఉంటారు, ఈ టైంకి ఇక్కడ ఉండాలి కదా అని చాలా పెద్ద ఎత్తున హెచ్చరించారు. ఇప్పుడు కొత్తగా ఇవాళ మన మంత్రివర్గ సమావేశంలో క్వాంటమ్ వ్యాలీని ఆమోదిస్తూ, అట్లాగే P4 విధానానికి లోగో మన ఆవిష్కరణ తర్వాత దాని గురించి మాట్లాడుతూ కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది, మీ గురించి అవసరమైతే మంత్రివర్గం నుంచి పీకేస్తానని కూడా చెప్పేశారండి. మంత్రులు మార్చాల్సి వస్తుంది, మార్చాల్సి వస్తే ఊరుకునేది లేదు. నాలో పూర్వపు చంద్రబాబు నాయుడిని, అంటే గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నేను సీఈఓ అని చెప్పేవారు. ఆయన సీఈఓను ముఖ్యమంత్రిని కాదు, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నేనని చెప్పేవారు. అట్లాంటి పరిస్థితి వస్తుంది అని పెద్ద ఎత్తున హెచ్చరిస్తున్నారు. హెచ్చరించే క్రమంలో ఈసారి ఇవాళ మంత్రివర్గ సమావేశంలో ఒక రకంగా ఫ్రస్ట్రేషన్లోనైనా ఏమో తెలియదు కానీ అల్లాటప్పాగా తీసుకుంటున్నారు నన్ను కానీ మన ప్రభుత్వాన్ని కానీ, మీరు ఇట్లాగే చేస్తే మాత్రం ఖచ్చితంగా మీ మీద చర్యలు ఉంటాయని చెప్పి హెచ్చరించారు. అదే చిన్నగా చెప్పుకోవాలంటే మనం లేస్తే మనిషిని కాదు, నేను గతంలో సీఎం 95 ఏం చేశానో మళ్ళీ అక్కడికి వస్తున్నాను అంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఆయన వార్ధక్యం రీత్యా రిటైర్మెంట్ అయినా లేకుంటే ఏ రకంగా అయినా కూడా ఇది ఆయనకు మంచి చివరి అవకాశం. ఒక రకంగా చెప్పాలంటే నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఇప్పటి వరకు మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎవరు లేరు, వరుసగా లేరు, మధ్యలో గ్యాప్ వచ్చి కూడా లేరు. కనుక ఆ రకంగా చూస్తే కూడా మరి ఇవాళ ఆయనకు మంచి అవకాశం. ఈ అవకాశాన్ని వినియోగించుకొని చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖ అభివృద్ధి ప్రయత్నం చేస్తున్నారు. 2047 విజన్ పెట్టుకున్నారు. ఆ 47 విజన్కు తన కొడుకును వారసుని చేయడానికి ఈ వచ్చే 4 ఏళ్ల కాలం, ముఖ్యంగా 3.5 ఏళ్ల తర్వాత ఎలక్షన్స్ వస్తాయి కనుక వచ్చే 3.5-4 ఏళ్ల కాలం అయితే క్రూషియల్ పీరియడ్ అనుకుంటున్నారు. దానికోసమే ఇవాళ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ హెచ్చరించిందంటే అర్థం చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి రాకుండా చేయాలి, మళ్ళీ పాత దుష్పరిపాలన, పాత విధ్వంస పాలన జరగకుండా రాకుండా చేయాలి. నేర చరిత్రలోకి మరొకసారి అప్పచెప్తే మన రాష్ట్రం సర్వనాశనం అయిపోద్దని కూడా హెచ్చరించారు. అది రాకుండా ఉండాలని మీరు సరిగ్గా పనిచేయమని వారు మంత్రివర్గాన్ని, తమ సహచరులను హెచ్చరించారు. ముఖ్యంగా ఇవాళ ఒక మాట అన్నారు ఆయన, ఏమనంటే కార్యకర్తలను, పార్టీ నాయకులను గౌరవించని నాయకులు నాయకులే కాదు, మీరు పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటే మీ పదవులు ఉంటాయి, లేకపోతే పదవులు కూడా పోతాయి అని చెప్పి తమ అత్యున్నతమైన నాయకత్వానికి హెచ్చరించడం కూడా ఒక రకంగా ఆయన అడ్మినిస్ట్రేటర్గా ఆయన పార్టీని కాపాడే క్రమంలో పార్టీలోని వ్యక్తులకు హెచ్చరిక చేసైనా సరే వాళ్ళని దారి తెచ్చుకుందాం అనుకుంటున్నారు. లీడర్షిప్ లక్షణం అదే. ఇప్పుడు తన మాట వినని లీడర్ అయితే ఎవరైనా ఉంటే వాడి మాట వినిపించుకుంటూ చేయాలి కదా, అదే చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రయత్నాలు ఫలించాలి. ఆంధ్రప్రదేశ్ బాగా అభివృద్ధి చెందాలని మనం కూడా కోరుకుందాం. నమస్కారం.